అధికారుల మాట వినని మున్సిపల్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్కు నారాయణపేట ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి ఆదేశించారు. వార్డుల్లో శానిటేషన్ విభాగం పనితీరు బాగాలేదని, సిబ్బంది పనితీరు మెరుగుపరిచే బాధ్యత కమిషనర్దేనని అన్నారు. మార్నింగ్ వార్డ్ వాచ్లో భాగంగా ఎమ్మెల్యే చైర్పర్సన్ అనసూయతో కలిసి పట్టణంలోని 7, 8వ వార్డులను పరిశీలించారు. బీసీ కాలనీలోని హనుమాన్ మందిరం దగ్గర నుండి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థతో పాటు శానిటేషన్ పనులను పరిశీలించారు. హనుమాన్ మందిరం వెనుక భాగంలో శానిటేషన్ పనులు జరగకపోవడంతో చెత్త ఎక్కువగా ఉండటంతో శానిటరీ ఇన్స్పెక్టర్ చెన్నకేశవులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్రైనేజీలో చెత్త నిండితే దోమలు పెరిగి రోగాలు పెరిగే అవకాశం ఉందని, వెంటనే శానిటరీ విభాగం పనితీరును మెరుగుపరచాలని కమిషనర్ను ఆదేశించారు. శానిటరీ సిబ్బంది తక్కువగా ఉండటం వలన అన్ని వార్డులు శుభ్రం చేయలేకపోతున్నామని కమిషనర్ ఎమ్మెల్యేకు వివరించారు. శానిటరీ సిబ్బంది కోసం అవుట్సోర్సింగ్ సిబ్బందిని నియమించాలని కమిషనర్ని కోరారు.
దీని వరకైనా కొంచెం అయింది, ఇది కూడా పెట్టినాము,
మారుతానా?
పెట్టాలి. మొన్న దీంట్లో పెట్టినాం కదా, మన శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయిపోయింది. దీంట్లో తెచ్చి పెట్టేసి కలిపి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఇది షరతు పెట్ట రికార్డు ఇది ఐదోసారి రికార్డు చేస్తే మొన్న అయింది, అయిపోయింది. వర్క్ ఆర్డర్ ఇచ్చినాం, అంతా అయిపోయింది.
లేదు. ఇప్పుడు పెద్దవి ఏదైతే మిగిలిన 5 కోట్ల మేము డ్రైన్లు పెడతామంటున్నాము, దాంట్లో పెట్టుతున్నారు. ఇప్పుడు సర్వే చేస్తున్నారా?
పెట్టినాం, దాంట్లో పెట్టింది ఉంది.
ఆ దుర్బింది పెట్టి మరి సర్వే చేసిర్రా?
మొన్న చేసిపోయాను, మొన్న చేసిపోయాను.
టోటల్ చేసి నువ్వు ఊర్లో ఉంటే కదా, ఓ దినం రాయచూరులో ఉంటావు, ఓ దినం హైదరాబాద్.